హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి టెక్నీషియన్ పోస్టులకి సంబంధించి 9000 పోస్టులు ఉన్నట్లుగా మనకేంటంటే మాకు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఆల్రెడీ ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. అలాగైతే కొంతమందిలో ఏంటంటే మన సికింద్రాబాద్ జోన్కి సంబంధించి ఎన్ని పోస్టులు అనేవి ఉండొచ్చు అనేటటువంటి ఒక డౌట్ అయితే ఉంది. దాని గురించి మనం ఏంటంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాము. ప్లస్ ఏంటంటే పోయినసారి అంటే 2018లో ఏ ఏ జోనుల్లో ఎక్కువ పోస్టులు అనేవి వచ్చాయి, టాప్ 5లో ఉన్నటువంటిది ఏంటి, అదేవిధంగా టాప్ 10లో మన జోన్ అనేది ఎక్కడ ఉంది అనేది విషయం అయితే మనం మాట్లాడుకుందాము. అలాగైతే మనకేంటంటే నోటిఫికేషన్ అనేది టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి ఫిబ్రవరిలో వస్తుంది. మార్చి ఏప్రిల్లో ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీకు ఉంటుందన్నమాట. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలి. ఓకే, ఈ విషయం అంతా కూడా మీకు తెలిసిందే. అలాగైతే ఇప్పుడు ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే పోయినసారి మన సికింద్రాబాద్ జోన్కి సంబంధించి 428 పోస్టులు అనేవి ఉన్నాయన్నమాట. టెక్నీషియన్ పోస్టులు అనేవి పోయినసారి అంటే 2018లో. ఓకే, అప్పుడు టోటల్గా మనకి టెక్నీషియన్ పోస్టులు ఏంటంటే 8829 పోస్టులు అయితే తీయడం జరిగింది అన్ని జోన్ల మీద కలిపి. అలాగైతే మన సికింద్రాబాద్ జోన్ అనేది ఏంటంటే అప్పుడు మనకి 6th ప్లేస్లో ఉందన్నమాట. ఓకే, అంటే ఇక్కడ మనకి టాప్ 5లో ఉండాల్సింది జస్ట్లో మిస్ అయ్యి మనకేమైందంటే ఇక్కడ 6th ప్లేస్కి అయితే రావడం జరుగుద్ది. అలాగైతే కొంతమంది ఏంటంటే పోస్టులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోవడం ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు. సో మీరు ఎక్కువగా ఉన్న చోట అప్లై చేసుకుంటారా లేకపోతే మీరు మీ సొంత జోన్లో అప్లై చేసుకుంటారా అనేది అయితే అది మీ ఇష్టం, నేనైతే చెప్పకూడదు. కలకత్తాకి సంబంధించి పోయినసారి కనుక చూసుకుంటే మనకి 925 పోస్టులు అనేవి రావడం జరిగింది, టెక్నీషియన్ పోస్టులు అనేవి. అదేవిధంగా మనకి బీపీఎల్కి సంబంధించి, బీపీఎల్ అంటే ఇక్కడ మనకి భోపాల్కి సంబంధించి 859 రావడం జరిగింది. అలహాబాద్ బోర్డుకి సంబంధించి 854 పోస్టులు. ఎస్బీసీ అని చెప్పి మనకి ఏంటంటే సౌత్ వెస్టర్న్ రైల్వే అనమాట. ఈ సౌత్ వెస్టర్న్ రైల్వేలో మనకి 572 పోస్టులు అనేవి రావడం జరిగింది. ఎంఏఎస్కి సంబంధించి సౌత్రన్ రైల్వేకి సంబంధించి 459, సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి అంటే మన జోన్కి సంబంధించి 428 పోస్టులు రావడం జరిగింది అనమాట. ఓకే, అంటే ఇప్పుడు కనుక మనం చూసుకుంటే ఇప్పుడు మనకి ఎన్ని అంటున్నారు, 9000 పోస్టులు అంటున్నారు. కాబట్టి మనకి పోయినసారి ఏంటంటే 4.84% అనమాట. మొత్తం పోస్టుల్లో మన జోన్కి కేటాయించినటువంటి పోస్టులు ఏంటంటే 4.84గా మనం చెప్పుకోవచ్చు. అదే 4.84తో మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈసారి మనకి 436 పోస్టుల వరకు కూడా టెక్నీషియన్ పోస్టులు అనేవి మన యొక్క జోన్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే ఇప్పుడు మనం వేసుకున్నటువంటి ఈ క్యాలిక్యులేషన్ ఏదైతే ఉందో ఇది కేవలం మనకేంటంటే 2000 2018లో ఏవైతే పోస్టులు అనేవి ఉన్నాయో 2018లో మనకి ఇక్కడ పోస్టులు కనబడుతుంది కదా, ఈ పోస్టుల్ని బేస్ చేసుకుని అయితే మనం చెప్పుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క కౌంట్ ఏదైతే ఉందో ఈ కౌంట్కి సంబంధించి ఎక్కువ ఉండొచ్చు, అదేవిధంగా లేకపోతే ఈ కౌంట్కి సంబంధించి తక్కువైనా ఉండొచ్చు అనమాట, ఎలాగైనా ఉండొచ్చు. సో మీరేంటంటే ఈ జోన్లు అనేవి టాప్లో ఉన్నాయి. మరో విషయం ఏంటంటే ఈ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ కూడా ఈ వీడియో చూస్తున్న చాలామందికి తెలిసిందే. అలాగైతే నేను మామూలుగా చెప్తున్నాను, మీరు 10వ తరగతితో పాటు సంబంధిత విభాగాల్లో ఏవైతే ఎలక్ట్రీషియన్ ఇట్లా ఉంటాయి కదా విభాగాల్లో, ఈ యొక్క విభాగాల్లో మీరు ఏంటంటే ఐటీఐ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఓకే, లేకపోతే ఏంటంటే 10వ తరగతితో పాటు ఈ యొక్క CCA complete చేసినటువంటి కోర్సు కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్ ఏదైతే ఉందో అది సంబంధిత విభాగాల్లో చేసినటువంటి అభ్యర్థులు కూడా అప్లై అనేది అయితే చేసుకోవచ్చు. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క పోస్టులకి సంబంధించి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అదేవిధంగా అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి కూడా మనకి ఎన్ని పోస్టులు అనేవి ఉండనున్నాయి, ఏ జోన్లో టాప్ అనేది కూడా మనం చూడాలి అని కనుక ఎవరైనా అనుకుంటే వీడియో చేయమని చెప్పి కనుక మీరు పెడితే నేను ఏంటంటే వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే జస్ట్ ఒక చిన్న అవగాహన రావడానికైతే మనం ఈ యొక్క వీడియో అనేది చేసుకున్నాము. ఓకే, ప్రతిదీ కూడా ప్రతి ఫిగరు కూడా ఎగ్జాక్ట్గా ఇలాగే వస్తుందని మాత్రం ఎవరు కూడా అనుకోకండి, ఎలాగైనా సరే ఉండొచ్చు. ఆ యొక్క ఏరియాలో మనకేంటంటే వాటి యొక్క కౌంట్ వీటిలన్నిటి మీద చాలా వీటి మీద అయితే బేస్ అయి ఉంటుంది కాబట్టి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have next.